చెరుకు శ్రీను గత కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని రోజుల క్రితం భయంకరమైన యాక్సిడెంట్ జరగగా మరి కాలు విరిగిపోవడం, రెండుసార్లు ఆపరేషన్ జరగడం, అది మేము వింటూనే ఉన్నాం. మరి ఇది భగవంతుడు ఈరోజు మాకందరికీ కూడా సమయాన్ని అనుకూలించి ఈరోజు మరి బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున ఇప్పటికీ కొన్ని వందల కార్యక్రమాలు బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున చేశారు. దాదాపు ఒక పది లక్షల కంటే పైగా మరి మేము ఆ, మా ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఇంకా మరి గ్రామం కొడకండ్ల మండల కేంద్రంలో ఎవరైతే ఈ ఇబ్బందులు ఉన్నారో, ఆర్థిక పరిస్థితులు బాగలేక సతమతమవుతున్నటువంటి అనేక మంది ఎవరైతే ఉన్నారో వారికి సహాయం చేయడం, అలాగే మా మిత్రులు కొంతమంది కూడా ఆపరేషన్లు ఆ, చేయించడం, ఇలాంటి కార్యక్రమాలు బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ ద్వారా ఇప్పటికీ ఆ, కొన్ని వందలాది కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. సో మా స్నేహితులకే అనుకునేటువంటి ఒక ఆలోచన ఉంది. మేము సొసైటీ కార్యక్రమాలు అనేక మందికి సమాజంలో చేస్తూ మా స్నేహితులు కూడా పోగొట్టుకోనకుండా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు వారిని పరామర్శించి, మేము ఇంటి వరకు వచ్చి వాళ్ళని పరామర్శించి మరి మా సొసైటీకి తోచిన విధంగా, బెస్ట్ ఫ్రెండ్ సొసైటీకి తోచిన విధంగా ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో మరి బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ ఆధ్వర్యంలో ఆ, ఉన్నటువంటి మరి మెంబర్స్ రాజు, మరి అదేవిధంగా మరి ఆ, మిత్రుడు సోమేష్, ఆ, వీరిద్దరూ మరి తన గురించి తెలుసుకొని మాకు వివరణ ఇవ్వగా, అది గ్రూప్లో మేము తెలియజేయగా స్ప- ఆ, సభ్యులందరూ కూడా అనుకూలించి స్పందించి మరి ఒక పదివేల రూపాయలు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనకి వచ్చాం. ఈరోజు మరి మేమందరం కలిసి ఈ పదివేల రూపాయలు మా మిత్రుడికి శ్రీనుకు మేము ఆ చిన్న ఆర్థిక సాయం చేస్తున్నాం. సో కాబట్టి ఈ యొక్క సొసైటీ ఇంకా మునుముందు భవిష్యత్తులో ఇంకా గొప్పగా అనేక మందికి సహాయం చేసే విధంగా ఉండాలని మీ అందరి యొక్క సపోర్టు, మరి అదే విధంగా రెండు వేల ఇర- రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల రెండు, రెండు వేల మూడు బ్యాచ్ మిత్రుల యొక్క సహకారం, అలాగే గ్రామస్తుల సహకారం, కొడకండ్ల మండల సహకారం ఉండాలని కోరుకుంటూ మరి ఈ విషయాలు.
రైట్, బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ తరపున ఈరోజు చెరుకు శ్రీను గారికి ఆర్థిక సహాయం చేయడానికి వచ్చిన మిత్రులకు, సహకరించిన కమిటీ సభ్యులకు చాలా సంతోషం. ఈరోజు బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ తరపున రానున్న రోజుల్లో మా సొసైటీ అధ్యక్షులు పెద్దపూడి ప్రసన్న గారి సారథ్యంలో మండల వ్యాప్తంగా ఎక్కడైనా కమిటీ సభ్యులు మీ ఇంట్లో జరిగే శుభ కార్యాలయాలకు మీ తరపున మీరు ఏమైనా డొనేషన్ ఇస్తే మంచి అకేషన్ ప్లాన్ చేసి మీ తరపున మేము ప్రోగ్రామ్ చేసే పెద్ద ప్లాన్ కూడా మా భవిష్యత్తులో ఈ సొసైటీ తీసుకోబోతోంది. అలాగే కమిటీ సభ్యులు ఇక నుంచి ఏమైనా మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు ఫుడ్ వేస్టేజ్ ఏమైనా ఉంటే మా కమిటీ సభ్యులకు చెప్తే అవి అభాగ్యులకు చేరే విధంగా కొత్త విధంగా కొత్త ఒరవడికతో ఈ సొసైటీని ముందుకు తీసుకుపోతున్నాం. భవిష్యత్తులో ఈ సొసైటీని ఇంకా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
రెండు రెండు వేల మూడు ఆర్థిక సంవత్సరంలో మన టెన్త్ క్లాస్ బ్యాచ్ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈరోజు మన మిత్రునికి కొంచెం ఆర్థిక సహాయం చేయడానికి రావడం జరిగింది. నేను దూరం ఉన్నా కూడా వాళ్ళు వెంబటే స్పందించి ఆ, సహాయం చేద్దామనే ఉద్దేశంతో ప్రసన్న, స అరుణ్ గోపాల్, రాజు, అశోక్ మరియు కుమార్, నేను అందరం కలిసి శ్రీనివాస్కు కొంచెం మనకు తోచిన విధంగా కొంత ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించడం జరిగింది. దీనికి నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమంలో ఎప్పుడూ నేను అంటే నా లోకల్ కాబట్టి కలవలేను, కానీ ఈ సందర్భంగా కలవడం నాకు కూడా కొంచెం హ్యాపీగా. మన బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.